ఎగువ రాష్ట్రాల్లో భారీ స్థాయిలో వర్షాలు కురవడంతో తమ్మిలేరు ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఇది మనం ఏలూరులో ఉన్న శనివారపేట కాజ్వే అంటారు దీన్ని. ఈ కాజ్వే లో బ్రిడ్జ్ కూడా అని వాడుకలో ఉంది పేరు. ఈ కాజ్వే ద్వారా తమ్మిలేరు నుంచి వరద ఉధృతి భారీ స్థాయిలో ఉంటే ఈ దిగువకి వెళ్ళే విధంగాను ఈ కాజ్వే నిర్మించారు. అయితే ఇది ఎప్పటో బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిర్మించిన ఈ కాజ్వే వలన ప్రజలకి పూర్తి స్థాయి ఇబ్బందులు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. దీని మీద అండర్ బ్రిడ్జ్ నిర్మించాలి, ఫ్లైఓవర్ నిర్మించాలని చెప్పేసి ఎన్నోసార్లు ప్రతిపాదనలు వచ్చినా కానీ ప్రతిపాదనగానే ఉండిపోయాయి. అయితే గతంలోని తమ్మిలేరు వరదలు వచ్చినాయంటే ఏలూరులో ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి ఉండేది. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏలూరు ప్రజలకు ఈ విముక్తి కల్పించారని చెప్పుకోవచ్చు. తమ్మిలేరు కాలువ సమీ ఈ ప్రాంత సమీపం మొత్తం అంతా రిటైనింగ్ వాల్ నిర్మించడం వల్ల ప్రజలు ప్రశాంతంగా నిద్రపోతారని చెప్పుకోవచ్చు. భారీ స్థాయిలో వరదలు వచ్చినాయంటే ఏలూరులో పూర్తి స్థాయిలో నిలిగి మునిగిపోయే పరిస్థితి అయితే ఉండేది. కొత్తపేట, రాణినగరు, బీడీ కాలనీ, అదేవిధంగాను శనివారపేట పరివాహక ప్రాంతాలు పూర్తి స్థాయిలో నీళ్లు నిలిచిపోవడం వల్ల ప్రజలు బిక్కు బిక్కుమంటూ ఆ వరదలు తగ్గేంత వరకు భర్తీ పరిస్థితి అయితే ఉండేది. అయితే గతంలో ప్రభుత్వం చేసిన పనుల వల్ల ఏలూరు ప్రజలకు ఆ కష్టాలు తీరని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే గత ప్రభుత్వంలోను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోను పెద్దగా పనులు జరగలేదని చెప్పుకోవచ్చు. తమ్మిలేరు రిటర్నింగ్ వాళ్ళు నిర్మాణం పనులు ఏదైనా కొద్ది కొద్ది మిగిలిపోయిన పనులు అయితే పూర్తి స్థాయిలో జరిగాయి. అయితే ఈ శనివారపేటకు సంబంధించిన కాజ్వే మాత్రం నిర్మాణం మాత్రం గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురయ్యి ఇప్పటికీ ఇలాగే ఉందని చెప్పుకోవాలి. ఈ బ్రిడ్జి నిర్మిస్తే శనివారపేట ఏలూరుకు వెళ్ళే ప్రజలకు రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ప్రజలు ఎన్నోసార్లు విజ్ఞప్తులు ఇచ్చినా కానీ ఈ తమ్మిలేరు వరద ఉధృతి నుంచి ప్రజలను మాత్రం రక్షించలేని పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వాలు మారుతున్నాయి. గతంలో ప్రభుత్వాలు అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా దీన్ని నిర్లక్ష్యం వహించారని చెప్పుకోవచ్చు. గత గత పాలకులు కూడా దీన్ని పట్టించుకుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇది పరిస్థితి మారుతుంది. ఈ శనివారపేట సంబంధించిన కాజ్వే బ్రిడ్జి పూర్తి స్థాయి నిర్మాణం అవుతుందని చెప్పి ఆశించారు. అందులోనూ ఏలూరుకి మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఆయన హయాంలో ఇది నిర్మాణం పూర్తవుతుందని చెప్పేసి ఎంతో ఆశపడ్డారు. ఏలూరుకి స్మార్ట్ సిటీగా తీసుకొచ్చాము, తర్వాత కార్పొరేషన్ చేసామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వం మాత్రం దీన్ని ఇలా నిర్లక్ష్యంగా వదిలించడం వల్ల ఈ రోజున ఇటువైపు నుంచి అటువైపు వెళ్తారు, రాకపోకలు పూర్తి స్థాయిలో బంద్ అయ్యే పరిస్థితి. ఈ వరద ఉధృతి తగ్గితేనే కానీ శనివారపేట ప్రజలు అటు నుంచి ఇటు కానీ అటు నుంచి ఇటు రావడానికి వీలు కలిగే పరిస్థితి ఉండదు. మరి ఇప్పటి ప్రభుత్వం అయినా తెలుగుదేశం ప్రభుత్వం అయినా దీని మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ఈ బ్రిడ్జి నిర్మిస్తే ప్రజలకు ఎంతో కొంత మేలు కలుగుతుందని మాత్రం భావిస్తున్నారు ఇక్కడ.
Audio Jungle. Audio Jungle.